పద్దెనిమిది ఏళ్ల భారత Grandmaster Gukesh Garry Kasparov ఇరవై రెండు ఏళ్ల వయస్సులో Chess ప్రపంచ చాంపియన్గా నిలిచిన రికార్డును బ్రేక్ చేసి అతి చిన్న వయసులో ప్రపంచ చాంపియన్గా మారాడు. Gukesh ఈ విజయంతో భారతదేశంలో విజయాన్ని సాధించిన రెండవ Chess ప్రపంచ చాంపియన్గా మారాడు. మొదటి భారతీయుడు Vishwanathan Anand రెండు వేలులో ఈ టైటిల్ను గెలుచుకున్నాడు. ఈ ఫైనల్ మ్యాచ్ చాలా రసవత్తరంగా సాగింది. మ్యాచ్ డ్రాగా ముగిసేలా ఉన్నప్పుడు Ding Liren యాభై ఐదవ మూలో చేసిన ఒక పెద్ద తప్పు వల్ల గుకేష్కు అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని ఉపయోగించి Gukesh యాభై ఎనిమిదవ మూలో విజయం సాధించాడు. Ding Liren ఎఫ్ నాలుగుకు తరలించినప్పుడు అతను డ్రా సాధించాలంటే మరొక మూవ్ చేయవలసిన అవసరం ఉన్నది. మ్యాచ్ మొదట Ding Liren ఆధిక్యంలో ప్రారంభమైంది. కాని Gukesh మళ్లీ తిరిగి పట్టు సాధించి పదకొండవ మ్యాచ్ గెలుచుకున్నాడు. తరువాత పదమూడవ మ్యాచ్ డ్రాగా ముగించగా పద్నాలుగవ మ్యాచ్ ఫైనల్గా నిర్ణయించే మ్యాచ్గా మారింది. Gukesh యొక్క సహనం మరియు పట్టుదల వలన అతను విజయం సాధించాడు. డిసెంబర్ పన్నెండు, రెండు వేల ఇరవై నాలుగున Gukesh Chess ప్రపంచ చాంపియన్షిప్లో Ding Liren ఏడు ఐదు మైనస్ ఆరు ఐదుతో ఓడించి చరిత్ర సృష్టించాడు. Gukesh ఈ విజయంతో Chess ప్రపంచంలో ఒక ప్రత్యేక స్థానం సంపాదించాడు.